హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs.
Hello friends, మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము మొత్తం జర్నీ మొత్తాన్ని చూపిస్తాను. అండ్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేయబోతున్నాం. అండ్ మీ అందరికి కూడా ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టమైంది. అయితే ఈ జర్నీ మొత్తం చూస్తూ, ఈ వీడియోని చూస్తూ ఎంజాయ్ చేయండి.
ఇక్కడ చూశారు కదా, హాయ్ చెప్పారు వాళ్ళిద్దరూ, మా బాబాయ్ పిన్ని. ఈ ట్రిప్కి వాళ్ళతోనే బయలుదేరానండి. ఇంకా మేమైతే early morning six o'clock అయితే బయలుదేరిపోయామండి. ఇంకా ఆ టైంకి బయలుదేరినట్లయితే రోడ్లు కూడా ఖాళీగా ఉంటాయి, అలాగే జర్నీ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది కదా, అందుకోసమే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరాం.
ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర దగ్గరగా క్వార్టర్ టు ఎయిట్ అయితే అయిపోయిందండి. క్వార్టర్ టు ఎయిట్ అయిపోయింది కాబట్టి ఫుల్గా ఆకలి కూడా వేస్తుంది. అయితే ఇక్కడ హైవేలో మనకి సంపూర్ణ హోటల్ ఉంది, దాంట్లో టిఫిన్కి అయితే బయలుదేరిపోయాము.
ఇంక ఇక్కడ ఎవరికి నచ్చిన టిఫిన్స్ వాళ్ళు ఆర్డర్ చేసుకొని తృప్తిగా టిఫిన్ అయితే చేసేసాం. ఇంకా టిఫిన్లు కాఫీలు అన్నీ చేసేసరికి కాస్త ఉత్సాహంగా ఇంకా మా జర్నీని అయితే మొదలు పెట్టేసామండి. ఇంకా ఈ విధంగా జర్నీ చేసిన తర్వాత సమ్మర్లో మెయిన్ స్పెషల్ ఏంటండి, తాటి ముంజలు కదా. ఆ తాటి ముంజలు కనిపించగానే అందరం ఒక దగ్గర ఆగి తాటి ముంజల్ని ఫ్రెష్గా కొట్టించుకొని ఫుల్గా ఎంజాయ్ చేసాం. అయ్యయ్యో సారీ అండి, ఇంకా మేము ఎక్కడికి బయలుదేరాము ఎక్కడికి వచ్చామన్నది ఇంకా చెప్పలేదు కదా. మేము ఆ రాముల వారి దర్శనానికి bhadrachalam అయితే వచ్చేసామండి. ఇంకా మేము ఇక్కడికి వచ్చేపాటికే లంచ్ టైం అవ్వటంతో ముందుగా లంచ్ అయితే చేసేసాం. లంచ్ చేసిన తర్వాత మేమంతా కలిసి ఇక్కడ దేవస్థానం వారి రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా మేము వచ్చిన వాళ్ళంతా కలిసి మూడు రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా రూమ్స్లోకి వెళ్ళిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాక అందరం ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు రెడీ అయిపోయాం. రెడీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి, that Sunday కాబట్టి దర్శనం అయితే బాగుంటుంది కదా, అంటే సండే దర్శనం చేసుకోవడం మంచిదన్నారు కాబట్టి ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరిపోయాం.
ఇంక ఇక్కడైతే స్వామివారికి తులసిమాల అలాగే టెంకాయ తీసుకొని గుడిలోకి అయితే బయలుదేరిపోయి స్వామివారి దర్శనం చేసుకునే ముందు గుడి ముందు ఈ విధంగా మా పిన్ని దీపం అయితే వెలిగించింది.
ఇదిగోండి చూసారా, రాముల వారి గోపురం కూడా కనిపిస్తుంది మనకి ఈ టైంలో. అండ్ చాలా ప్రశాంతంగా ఉందండి ఇది. వాతావరణం వచ్చేసరికి ఎండాకాలమైనా చాలా ఎక్సలెంట్గా ప్రశాంతంగా ఉందండి. అటు నేను ఫస్ట్ టైం రావటమేమో, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనుకోండి. ఇంక పదండి లోపలికి వెళ్ళిపోదామా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇది మెట్ల దారి, అంటే రాముల వారి గుడికి వెళ్ళడానికి. కానీ కెమెరాస్ అయితే అలో ఉండవు కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ స్టాండ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ జమ ఇచ్చేసి పైకి అయితే బయలుదేరుతాం.
ఇంకా పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాక కిందకైతే వచ్చేసాం. అదేవిధంగా నైట్ పూట కావడంతో గుడి మొత్తం విద్యుత్ దీప కాంతులతో మిలమిలా మెరిసిపోతుంది అనుకోండి.
అలాగే మనకి ప్రాంగణంలో చూసారా, ఒక చోట అంటే చెట్టు కింద ఈ విధంగా అయితే సెట్ చేశారు. రాములు వారు, సీతమ్మ వారు, లక్ష్మణుడు, అలాగే శబరి శబరి మాత కూడా ఉండి ఈ విధంగా ముడుపులు చెల్లించుకున్నట్టుగా చక్కగా సెట్ చేశారు. చూడటానికైతే ఎంతో ముచ్చటగా ఉందండి.
అండ్ ఫ్రెండ్స్, మేము bhadrachalam లో టూ డేస్ ఉన్నాం కాబట్టి ఈ విధంగా ఫస్ట్ డేనైతే ఫినిష్ చేసుకున్నామండి. ఇంకెప్పుడు డిన్నర్ టైం అయ్యేసరికి అందరం కలిసి హోటల్కి వెళ్ళి తృప్తిగా భోజనం చేసి అగైన్ రూమ్స్కి వెళ్ళి రెస్ట్ అయితే తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకి bhadrachalam లో సెకండ్ డే. సెకండ్ డే మార్నింగే చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయాము. చాలా మార్నింగే లేచాము, కానీ కొంచెం మాటల్లో పడిపోయి అంతని టైం అయితే పాస్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి సుమారుగా నైన్ థర్టీ నైన్ థర్టీ అయ్యింది. ఈ నైన్ థర్టీ టైంలో మేము ముగ్గురం, అంటే అందరం వెళ్ళట్లేదు, మేము కాస్త అంటే మా బాబాయ్ వాళ్ళకైతే పని ఉంది కాబట్టి మేము ఈ పర్ణశాల చూడటానికైతే బయలుదేరాము. అక్కడ విశేషాలు అంతా చూపిస్తాను. అండ్ పర్ణశాల అంటే మనకు తెలుసు కదా, చాలా బాగుంటుంది. అక్కడైతే బయలుదేరిపోయాం. సరే చూసేద్దాం పదండి.
ఇంకా పర్ణశాలకు వెళ్ళటం లేట్ అవుతుంది కదా, కాబట్టి కొంచెం ఆకలిగా అనిపించడంతో మార్నింగ్ టిఫిన్స్ అయితే చేసేసామండి. ఇంక మొత్తానికి కాసేపు ప్రయాణించిన తర్వాత పర్ణశాలకైతే చేరిపోయాము. ఇక్కడ బయట నుండి రాముల వారి గోపురాన్ని చూడగానే ఎందుకో తెలియదండి, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది అనుకోండి. అయితే ఈ విధంగా మొత్తానికి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం లోపలికైతే వెళ్ళిపోయాము.
మొత్తానికి ఫ్రెండ్స్ ఇక్కడ పర్ణశాల, ఇది రామాలయం. ఇక్కడ పర్ణశాల, కుటీరం అంతా లోపలే ఉన్నాయి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. కానీ ఇక్కడ కెమెరాస్, ఫోన్స్ అలౌ చేయరు కాబట్టి ఇదైతే ఇక్కడ జమ ఇచ్చేసి లోపలికి వెళ్ళాలి. ఇదంతా చూసిన తర్వాత మీకు మిగతా విశేషాలు చెప్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సీతమ్మ వారు ఆరబెట్టుకున్న నార చీరల వైపుకి అయితే వెళ్తున్నాం. అంటే నార చీర ఎక్కడైతే ఆరబెట్టుకున్నారో ఈ పర్ణశాల నుండి అది సుమారుగా ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అయితే అక్కడికి వెళ్దాం పదండి. ఇదిగోండి, మొత్తానికి సీతమ్మ వారు ఆరబెట్టుకున్న నారచీరల ప్రదేశానికైతే వచ్చేసామండి. ఇది ఎప్పటి నుండో నా కల చూద్దామని, కాబట్టి మొత్తానికి ఈరోజు నా కల నెరవేరింది అన్నట్టుగా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా కూడా అనిపించిందండి. ఓయ్. అయితే మధ్యలో ఈ విధంగా చిన్న కాలువ ఉండేసరికి ఈ కాలువని దాటి ఇక్కడ వెళ్తే మనకి సీతమ్మ వారు ఉంటారనమాట. ఇక్కడ సీతమ్మ వారికి ప్రత్యేకంగా విప్ప పండ్లు నైవేద్యంగా పెడతారు. ఇంక చివరిగా ఇక్కడ సీతమ్మ వారిని దర్శించుకొని బయటికి మార్కెట్లోకి రాగానే ఈ విధంగా మనకి ఇక్కడ విప్ప పండ్లు అయితే అమ్ముతున్నారండి. ఇవి తినటం మూలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండోయ్. అంతే, ఇవాల్టి వ్లాగ్ ఇంతే. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye, జై శ్రీరామ్.